జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో డ్యామేజ్ అవుతుందని అజారుద్దీన్ కు మంత్రి పదవిని కట్టబెట్టే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నష్ట నివారణ చర్యలు మొదలు పెట్టింది కాంగ్రెస్ సర్కార్ అంటూ పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. ఇక మంత్రివర్గ విస్తరణ చేస్తూ అజారుద్దీన్ కు మంత్రి పదవి ఇవ్వనున్నట్లుగా సమాచారం. monthethufan కారణంగా ఏపీ అతలాకుతలమవుతుంది. ఇక తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు ఏరియల్ సర్వే చేపట్టారు. హెలికాప్టర్ నుంచి వరదల పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు ఏపీ సీఎం చంద్రబాబు. బాపట్ల, పల్నాడు, కృష్ణా, కోనసీమ, ఏలూరు జిల్లాలో ఏరియల్ సర్వే చేపట్టారు సీఎం చంద్రబాబు. రేవంత్ రెడ్డి నాశనమైపోతాడంటూ రైతన్న ఆగ్రహం వ్యక్తం చేశాడు. వరంగల్ జిల్లాలో అకాల వర్షంతో తీవ్రంగా నష్టపోయిన రైతన్న సంగెం మండలంలో వర్షానికి నేల కొరిగిన వరి పంటను చూపిస్తూ తల్లడిల్లిన రైతన్న వరి కొనుగోలు కేంద్రాలు, పత్తి కొనుగోలు కేంద్రాల్లో ఈ ప్రభుత్వం ఇంకా మొదలు పెట్టలేదు. అకాల వర్షాలతో మా పంటలు నేల కొరిగిపోయాయంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. పంటలను కొనడంలో ఆలస్యం చేసి తాము నష్టపోవడానికి కారణమైన రేవంత్ రెడ్డి నాశనమైపోతాడంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు రైతన్న.
కాడ పోయినాయి, పత్తి పత్తి కాడ పోయింది, వరి వరి కాడ పోయింది. ఇది నిజం రేవంత్ రెడ్డి, నాశనం అయిపోతావు నువ్వు, నాశనం అయిపోతావు. ఈ ప్రభు మన ఈ రైతులను ఆదుకోవాలి, లేదంటే నీ ప్రభుత్వం గద్దె దిగిపోవాల్సిందేగా. ఈ ప్రభుత్వాన్ని మేము ఊరుకోం. ఇప్పటి వరకు కూడా ఒడ్లు కొంటలేవు, ఒడ్లు కొంటలేవు, ఏం కొంటలేవు, మొత్తం అంతా సీసాయి కొంటలేవు, పత్తి ఏది కొంటలేవు, మొత్తం ఆగమైపోతుంది వ్యవహారం అంతా. telagana ను మొత్తం ఆగం చేస్తాను మొత్తం అంతా. రేవంత్ రెడ్డి ఖబర్దార్, మొత్తం ఆగం చేస్తాను మొత్తం అంతా, టోటల్ అవుట్ మొత్తం.
రేవంత్ రెడ్డి సినీ కార్మికుల సభలో హామీలు ఇచ్చి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించినందుకు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారిని కలిసి ఫిర్యాదు చేశారు బీఆర్ఎస్ నేతలు. వర్షానికి ఇల్లు కూలిపోయే పరిస్థితి వచ్చినా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం లేదని కూలీ రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం ములకలపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు డబ్బులు ఇచ్చినోళ్లకే కేటాయించారని కూలీ రైతు ఆరోపించారు. ఎన్ని దరఖాస్తులు పెట్టినా ఇవ్వడం లేదని, లంచాలతోనే ఇందిరమ్మ ఇల్లు కేటాయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశాడు.
తండ్రులకు వచ్చినాయి, ఇప్పుడు కొడుకులకు వచ్చినాయి. ఇల్లు మా ములకపల్లి లోపల చూసుకోరి, వచ్చి చూసుకోరి, చెక్కింగ్ చేయరి. మా ఊళ్ళో రాజకీయం వల్ల వ్యవహారం చేయరు కాబట్టి మా ఊళ్ళో ఎంబటి తిరిగి దొంగతనంగా దొంగతనంగా మా ములకపల్లి లోపల ఇల్లు పెట్టా మోటవాళ్ళు చాలా మంది ఉన్నారు. లంచాలు తీసుకొని లంచాలు తీసుకొని పెట్టిన ఇల్లు మా ఊళ్ళో ములకపల్లి లంచాలు తీసుకొని.
ప్రభుత్వం సమయానికి కొనకపోవడంతోనే కొనుగోలు కేంద్రాల్లో అకాల వర్షానికి కొట్టుకుపోయిన వడ్లు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట వ్యవసాయ మార్కెట్ యార్డులో వర్షానికి కొట్టుకుపోయిన వరి ధాన్యం. సమయానికి ప్రభుత్వం వడ్లు కొని ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బల్లిపడ్డ సాంబార్ తిని పలువురు విద్యార్థులకు అస్వస్థతకు గురయ్యారు. మధ్యాహ్నం భోజనం చేసిన పలువురు విద్యార్థులకు వాంతులు విరేచనాలయ్యాయి. వెంటనే సాంబార్లో బల్లి పడినట్లు గుర్తించారు ఉపాధ్యాయులు. ఇక వెంటనే పాఠశాలలోని విద్యార్థులకు ప్రథమ చికిత్సను అందించారు వైద్యులు. telagana లోని పలు జిల్లాల్లో monthethufan ముప్పు వణికిస్తుంది. ఈ నేపథ్యంలో సిద్దిపేట జిల్లా హనుమకొండలో monthethufan ప్రభావంతో చౌరస్తాలోని చెరువులను తలపిస్తున్నాయి. దీంతో వాహనదారులకు రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. ముందా తుఫాన్ ఎఫెక్ట్ భారీ వర్షానికి నేషనల్ హైవే రోడ్ కొట్టుకుపోయింది. నాగర్ కర్నూలు జిల్లా ఉప్పునుంతల మండలం లతీపూర్ గ్రామం సమీపంలోని హైదరాబాద్ శ్రీశైలం ప్రధాన రహదారిపై నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి నేషనల్ హైవే రోడ్ కొట్టుకుపోయింది. దీంతో అధికారులు రాకపోకలు నిలిపివేశారు. మాజీ మంత్రి హరీష్ రావును కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పరామర్శించారు. హరీష్ రావు తండ్రి సత్యనారాయణ మరణానంతరం కోకాపేట నివాసానికి వెళ్లి పరామర్శించారు బండి సంజయ్. ముందా తుఫాన్ ఎఫెక్ట్ పూర్తిగా జల దిగ్బంధంలో వరంగల్ రైల్వే స్టేషన్ పట్టాల మీదికి చేరుకున్న వర్షపు నీరు. దీంతో పలు రైళ్ల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఇక వరంగల్ నగరం మొత్తం అతలాకుతలమైంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు భద్రకాళి రోడ్ వద్ద ఉన్న సరస్వతి కాలనీ నీట మునిగింది. అలాగే వరంగల్ అండర్ బ్రిడ్జ్ రోడ్ కూడా పూర్తిగా నీట మునిగింది.